వాటర్ ప్లాంట్ తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చాం. ఆ రోజు బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్లాంట్ని నిర్వీర్యం చేసి ఈ ప్రాంతంలో నీళ్ళు ఇచ్చే పరిస్థితి కూడా లేకుండా పోయింది. ఎంత దుర్మార్గులో దీన్ని చూస్తేనే అర్థమవుతుంది. ఈ నాయకులు కానీ, ఈ పార్టీ కానీ ఇలాంటి కార్యక్రమాలు కూడా 10 మంది నీళ్లు తాగేటువంటి వాటర్ ప్లాంట్ కూడా రాజకీయం చేశారంటే ఇంతకన్నా చిత్తశుద్ధి ఇంకొకటి లేదని చెప్పి తెలియజేస్తాం. ఏర్పాట్లు చేసాం. ఈ వెలిగే లైట్లు కూడా తెలుగుదేశం టైం వేసినట్టు. ఈరోజు ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడా కూడా ఈ మున్సిపాలిటీలో పనిచేసినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. అభివృద్ధి అనేది జగన్మోహన్ రెడ్డికి తెలియదు. చంద్రబాబు నాయుడు దూరదృష్టితో మున్సిపాలిటీ చేసినంత ముందు ఈ మున్సిపాలిటీలో ఏమేమి కావాలన్న వసతులన్నీ కూడా ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాం. కానీ ఈ 5 సంవత్సరాల్లో నిర్వీర్యమైపోయి గత ఇంకా వెనక్కి వెళ్ళిపోయింది. 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. అభివృద్ధి చేసి ఉంటే ఇంకా బ్రహ్మాండంగా డెవలప్ అయి ఉండేది. ఈ 5 సంవత్సరాలు ఏమీ చేయక మరి ఇక్కడ అందరూ ఉన్నటువంటి నాయకులు కూడా ఏదైనా ఉంటే దోసుకోవడం, దాచుకోవడం కార్యక్రమంలో ఉన్నారు. ఇసుక మాఫియా, అదేవిధంగా mining mafia, liquor mafia. Liquor కూడా జగన్మోహన్ రెడ్డి ఆయనే తయారు చేసి పేర్లు పెట్టి విక్రయిస్తున్నారంటే ఇలాంటి సీఎం మనం ఎక్కడ చూసి ఉండం. మా తెలుగుదేశం ప్రభుత్వంలో ఏమేం కంపెనీలు ఎంచుకున్నారో మనకు అసలు ఎవరికి కూడా తెలియదు. అన్నీ కూడా క్వాలిటీగా కంపెనీలు పెట్టి ఈరోజు మొన్నటి దాకా కూడా జగన్ తయారు చేసినటువంటి లిక్కర్నే 200, 150, 300 అని పేర్లు పెట్టి చెప్పారు. ఇప్పుడేదో ఎలక్షన్ టైం దగ్గర పడింది కాబట్టి కొన్ని కొన్ని కంపెనీలు వదలడం జరిగింది. అంటే ఈయన డిమాండ్ చేసినటువంటి ట్యాక్స్ కట్టలేక కొన్ని కంపెనీలు అయితే ఈ మన ఏపీలో అసలు లేనే లేవు, పేర్లు లేవు. కానీ ఆ డిమాండ్కి మంచి నాయకులు కూడా ఈ పార్టీని వదిలి వేరే పార్టీలకు వెళ్ళిపోయారు. ఈరోజు మళ్ళా చంద్రబాబు నాయుడు చూసి తిరిగి మళ్ళా ఈ పార్టీలకు కూడా వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు రాక్షస పాలన, వాళ్ళని వేధించడం, వాళ్ళ కంపెనీలో షేర్లు అడగడం, ఇదే పని జగన్మోహన్ రెడ్డికి. ఎక్కడ ఏ సీఎం కూడా ఈ విధంగా డిమాండ్ చేసిన దాఖలాలు లేవు. ఒక ముఖ్యమంత్రి అంటే డిగ్నిఫైడ్గా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమంలో ఉండాలి. ఎంతసేపటికి జగన్మోహన్ రెడ్డి వ్యాపారం చేసే కార్యక్రమంలో ఉన్నాడు. ఆయన సొంత నిధులు, సొంత కార్యక్రమాలు చేసుకునే దాంట్లో ఉన్నాడే కానీ ఈ రాష్ట్రాన్ని గురించి కానీ, రాష్ట్ర ప్రజల గురించి కానీ.